ములుగు జిల్లా వెంకటాపురం నుండి భద్రాచలం రహదారి విషయంలో ప్రయాణికులు అనునిత్యం సమస్యలను ఎదుర్కొంటున్నారని గిరిజన సంఘం నాయకులు వెంకటాపురం మండల అంబేద్కర్ సెంటర్లో నిరసనకు దిగారు. గత ప్రభుత్వానికి ప్రస్తుత అధికార ప్రభుత్వానికి పెద్దగా తేడా ఏమీ లేదని వాపోయారు. రోడ్లను మార్చలేని అధికార ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రాన్ని మారుస్తుందంటే అధికార ప్రభుత్వ మాటలు నమ్మే విధంగా లేవని గిరిజన సంఘం నాయకులు ఆవేదన వ్యక్తం చేశారు. ప్రస్తుత అధికార ప్రభుత్వంపై వ్యతిరేకత మొదలైందని, ఓటర్లు వారు చేసిన తప్పిదాన్ని మరోమారు గుర్తు చేసుకోవాల్సిన సమయం ప్రస్తుత అధికార ప్రభుత్వమే కల్పిస్తుందని మీడియా ముఖంగా వాళ్ళు వెండ వెల్లడించారు. ఇకనైనా అధికార ప్రభుత్వం ప్రజా సమస్యలను పట్టించుకోవాలని, జిల్లా అధికారుల పనితీరును వేగవంతం చేయాలని గిరిజన సంఘం నాయకులు కోరారు. దీనిపై మరింత సమాచారం ములుగు జిల్లా మా ప్రతినిధి భార్గవ్ అందిస్తారు.
Yes, thank you. Welcome to C K News. ప్రధానంగా ఏదైతే ములుగు జిల్లా ఇటు వెంకటాపురం, వాజేడు మండలాల గురించి ఆర్ఎండ్బి శాఖకు ఎన్నో మార్లు ఎన్నో సమస్యల గురించి విన్నవించుకున్నప్పటికీ పూర్తిగా ఆర్ఎండ్బి శాఖ అధికారులు వెంకటాపురం మండలంలో లేకపోవడం శోచనీయం. ఇదే విషయంలో పలుమార్లు ప్రయాణికులు కావచ్చు, లేకపోతే గిరిజనులు కావచ్చు, గిరిజనేతరులు కావచ్చు, ఈ ప్రయాణాల విషయంలో దాదాపు ఒక ఆర్టీసీ బస్సు కూడా మూడు నాలుగు గంటలు కూడా నిలబడినటువంటి రోజులలో కూడా ఎటువంటి ఎటువంటి చర్యలు తీసుకోవాలని ఈ ఆర్ఎండ్బి శాఖ పూర్తిగా ఈరోజు యాకన్నగూడెం ఏదైతే ములుగు జిల్లా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా సరిహద్దుల్లో గల యాకన్నగూడెం బ్రిడ్జ్ ఏదైతే ఉందో ఆ బ్రిడ్జ్ కుంగడం వల్ల ఈ రోజు నిజంగా ఈ రోజు ములుగు జిల్లా ఆర్ఎండ్బి శాఖ దర్శనం ఈ రోజు వెంకటాపురం మండలానికి కలిగిందని అయితే నిజంగా అనుకోవచ్చు. ఇదే విషయంలో పలుమార్లు ప్రభుత్వానికి విన్నవించినటువంటి స్థానికులు కావచ్చు, ప్రయాణికులు కావచ్చు, పూర్తిగా ఈ రోజు ప్రయాణికుల సమస్యల గురించి ఏదైతే ఆదివాసీ సంఘాలు ఏదైతే ములుగు జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ఆదివాసీ సంఘాలు ఏదైతే ఉన్నాయో ప్రజా సమస్యల గురించి ఈ రోజు రోడ్డు ఎక్కి పోరాడుతున్న పరిస్థితి కనపడుతున్నాయి. ఇదే విషయంలో పూర్తిగా ఆదివాసీ సంఘ నాయకులు చెబుతున్న మాట ఏంటంటే, ఏదైతే ములుగు జిల్లాకి ఎమ్మెల్యేగా సీతక్క గారు ఉన్నప్పుడు అధికారుల పర్యవేక్షణ పద్ధతిగా నడిచింది. ఎప్పుడైతే హోదాగా మినిస్టర్ అయితే ఎప్పుడైతే సీతక్కకి మినిస్టర్ పదవి వరించిందో పూర్తిగా ములుగు జిల్లాలోని అధికారులంతా కూడా నిర్లక్ష్య వైఖరికి గురవుతున్నారు. ఇకనైనా సరే గిరిజన పట్ల ఒక గిరిజన మంత్రివర్యులు మినిస్టర్ ఇకనైనా సరే గిరిజన పట్ల జరుగుతున్నటువంటి ఏదైతే విద్యాశాఖకు సంబంధించి కావచ్చు, ప్రయాణికులకు సంబంధించి ఆర్ఎండ్బి వ్యవస్థ కావచ్చు, చేస్తున్నటువంటి తప్పిదాల విషయంలో సీతక్క గారు దృష్టి పెట్టాల్సిందిగా ఈ రోజు గిరిజన నాయకులు కోరుతున్న పరిస్థితి కనపడుతుంది. పూర్తిగా దీని గురించి మరింత సమాచారం వారి మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ఈరోజు ములుగు జిల్లాలోని వెంకటాపురం, వాజేడు మండలాల యొక్క రోడ్ల పరిస్థితి చాలా అధ్వానంగా ఉన్నది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత రోడ్లు బాగుపడతాయని చెప్పి, రవాణా సౌకర్యాలు మెరుగుపడతాయని చెప్పేసి ప్రజలంతా భావించి మరి ఈరోజు ఓట్లేస్తే ప్రభుత్వం ప్రజల యొక్క రవాణా సౌకర్యాలను పూర్తిగా మరి విస్మరించడం జరుగుతుంది. ఈరోజు వెంకటాపురం, వాజేడు మండలాల్లో ఉన్నటువంటి రోడ్ల పైన ప్రయాణాలు చేయాలి అంటే ప్రజలంతా కూడా భయాందోళనకు గురి కావడం జరుగుతుంది. ఈరోజు రోడ్లన్నీ కూడా మృత్యు కుహరాల్లాగా మరి ఈ రోజు ఉన్నాయి. ప్రయాణం మొదలు పెడితే ఈరోజు మరి గమ్యాన్ని చేరతాం అనే కూడా భయం, నమ్మకం కూడా లేనటువంటి ఒక దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి ఈ రోజు మరి వెంకటాపురం, వాజేడు మండలాల రోడ్ల పరిస్థితి ఆ విధంగా ఉన్నది. మేము రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పటి నుంచో కూడా ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తాను, రోడ్లు మెరుగుపరచండి అని చెప్పి చెప్పినా కూడా మరి పట్టించుకున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఈ రోజు ఈ ప్రాంతాల్లో ఉన్నటువంటి ఇసుక రీచ్ల వలన ఈ రోడ్లన్నీ కూడా ధ్వంసం అయిపోతా ఉన్నాయి. ఈ రోజు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఇసుకను మొత్తం తరలించుకుపోతూ రోడ్లను మాత్రం పూర్తిగా మరి నాశనం చేసేటటువంటి పరిస్థితి ఏర్పడ్డది. అదే విధంగా ఈ ఇసుక రీచ్ల ద్వారా వచ్చినటువంటి ముప్పై శాతం సీనరేజ్ నిధులు ఏవైతే ఉన్నాయో వీటిని డిఎంఎఫ్టి నిధులుగా మార్చి మరి జిల్లా కలెక్టర్ చేతిలో పెట్టడంతో మరి స్థానికంగా ఉన్నటువంటి ఈ ప్రాంతాల్లో మైనింగ్ జరిగేటటువంటి ఈ ప్రాంతాల్లో మరి ఆ థర్టీ పర్సెంట్ సీనరేజ్ నిధులను ఉపయోగించి మరి సౌకర్యాలను మెరుగుపరిచే అవకాశం కూడా లేకుండా పోయింది. కాబట్టి ఈ ప్రాంతంలో ఇసుక రీచ్లను కూడా పూర్తిగా బ్యాన్ చేసినట్లయితేనే ఈ ప్రాంతాల్లో మరి ప్రజా రవాణా మెరుగుపడుతుందని మీరు మేము తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ రోజు ఏకన్నగూడెంలో బ్రిడ్జి మొత్తం కూలిపోవడం జరిగింది. ఆర్ఎంబి శాఖ నిర్లక్ష్యం వలన ఈ ప్రాంతంలో ఉన్నటువంటి రవాణా అంతా కూడా ధ్వంసమైపోతా ఉన్నది. ఆ బ్రిడ్జి మొత్తం కూలిపోయే దశకు రావడంతో ఇప్పుడు వచ్చి ఈ ఆర్ఎంబి శాఖ వాళ్ళు మరి ప్రయత్నాలు చేస్తా ఉన్నారు. ఎప్పటి నుంచో ఒక బ్రిడ్జి కట్టిన తర్వాత దాని లైఫ్ ఎంత ఉంటది, దాన్ని ఎప్పుడు నిర్మించాలనే విషయాన్ని కూడా ఆర్ఎంబి శాఖ వాళ్లకు నిత్యం కూడా వాళ్ళ అవగాహన ఉండాల్సినటువంటి అవసరం ఉన్నది. కానీ ఆర్ఎంబి శాఖ కూడా పూర్తిగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి రోడ్లను విస్మరిస్తాయి. ఈ రోజు రోడ్డు మీద ప్రయాణం చేస్తా ఉంటే ప్రజా ఆరోగ్యం మొత్తం కూడా ఖరాబ్ అయిపోతా ఉంది. ఊపిరితిత్తులు నిమ్ము రావడం, శ్వాసకోశ వ్యాధులు రావడం, ప్రమాదాలు జరగడం, ఇట్లాంటి సమస్యలు అనేకం మరి ప్రజల్లో తలెత్తుతున్నాయి. కాబట్టి ప్రభుత్వం దీన్ని దృష్టిలో పెట్టుకొని ఈ ప్రాంతంలో ఉన్నటువంటి రోడ్లని పూర్తిగా నిర్మించిన తర్వాత మాత్రమే ఇసుక క్వారీలకు అనుమతులు ఇవ్వాలని చెప్పేసి ఆదివాసీ సంఘాల నుంచి మేము మరి కోరుతున్నాం.
మరి ఆ ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ఎలక్షన్లు మాత్రం మాత్రం ఈ యొక్క ఓట్లు లేకున్నటువంటి ప్రజల యొక్క ఓట్లు అవసరం. కానీ ఏదైతే గెలిచిన తర్వాత ప్రభుత్వాలు అన్ని కూడా మర్చిపోతున్నాయి. కాబట్టి ఇప్పటికైనటువంటిది ఈ యొక్క ఈ ప్రాంతంలో ఉన్నటువంటిది నిధులు ఏదైతే ఏదైతే దోచుకొని పోతున్నారో ఆ నిధులతో ఉన్నటువంటి ఇక్కడ మరి రోడ్లు వేయకుండా మరి ఈ ప్రాంతంలో ఉన్నటువంటిది మరి ఇంత నిధులున్నా కూడా మరి ప్రభుత్వం ఉన్నటువంటిది మరి వాళ్ళు వాళ్ళు పాలించడానికి ఈ యొక్క అవసరం పడుతుంది. కానీ ఈ యొక్క రోడ్లను నిర్మించడానికి మాత్రం అటువంటిది ప్రభుత్వాలు నిర్లక్ష్యం చేస్తున్నాయి. కాబట్టి ఇప్పటికైనటువంటి ఏదైతే రెవెన్యూ శాఖ ఏదైతే మట్టిది మరి రవాణా శాఖ అనేటువంటిది వాళ్ళు తప్పు వాళ్ళు స్పందించి వెంటనే మరి సీతక్క కూడా ఈ రెండు మండలాలను పట్టించకపోవడం వల్ల నిజంగా శోచనీయం. ఈ ప్రాంతంలో పట్టించుకో ఏదైతే ప్రతిపక్షం ఉన్నటువంటి మాట్లాడింది ఈ రోజు ఉన్నటువంటి గద్దెనెక్కిన తర్వాత మినిస్టర్ అయిన తర్వాత ఈ రోడ్ల విషయాలు పట్టించుకోకపోవటం నిజంగా శోచనీయం. తప్పకుండా ఏదైతే రోడ్లు నిర్మించకపోతే ఈ ప్రాంతంలో ఉన్నట్టు అందరూ కూడా రోడ్లు ఎక్కి మరి తీవ్రమైన ఉద్యమం ఉద్యమం చేస్తారని ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.
గత నాలుగైదు సంవత్సరాలుగా ఈ వెంకటాపురం నుంచి చర్ల వరకు తీవ్ర ఇబ్బందులు పడాల్సి వస్తుంది జర్నీ చేయాలంటే. ఎందుకంటే మనం ఎటు అర్జెంట్ పని ఉండేసి ఏదన్నా ఊరు వెళ్ళాలి వెంకటాపురం అని మన ఆటో ప్రయాణం చేయడానికి వస్తే మాత్రం అనేక ఇబ్బందులు గురవాల్సి వస్తుంది. ఎందుకంటే ఈ మిరప తోటల వేసిన దానికి, వాటర్ రోడ్డు మీద వదిలిన దానికి, ఈ పెద్ద పెద్ద గోతులు ఉండేసి దానికి మూలం మెయిన్ ఏంటంటే ఇసుక లారీల వల్ల. ఈ ఇసుక లారీల వల్ల ఈ రోడ్లు మొత్తం గుంతలు గుంతలు అవుతున్నాయి. ఈ రోడ్లు ఎంతో మంది మరి కొంతమంది నాయకులు పేపర్లలో చూస్తాను ఇస్తారే తప్ప చలనం లేకుండా ఉంది ప్రభుత్వాలు.
మరి ప్రభుత్వం ప్రభుత్వం మారినా కూడా అంటే నాలుగు సంవత్సరాల నుంచి ఇదే ప్రాబ్లం ఎదుర్కొంటున్నా అంటున్నారు కదా మీరు. మరి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి సంవత్సరం ఏడాది అవుతుంది, అయినా పాలనలో ఎటువంటి మార్పు లేదా? ఈ రోడ్లలో ఎటువంటి మార్పు రాలేదా? రాకపోవడానికి గల కారణాలు ఏంటి? ఇంకా అధికార ప్రభుత్వం ఎలాంటి దృష్టి సాధించాల్సిన అవసరం ఉంది?
మార్పు అయితే మాత్రం ఏం కనిపించట్లేదండి. ఎందుకంటే కాంగ్రెస్ వస్తే బతుకులు మారుతాయి అనుకున్నారు కానీ అసలు రోడ్లే బాగుపడట్లేదు. ఎందుకంటే అప్పుడు ఎక్కడేసిన గొంగల్లాగే ఉంది. ఎంతో మంది చాలా ఆవేదన గురి చేస్తారు, ఎందుకంటే గురవుతారు. చాలా మంది చెప్తారు కాంగ్రెస్ వస్తే బాగుపడుద్దని చెప్పేసి, కానీ అంతకుముందు టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎట్లుందో అదే రకంగా ఉంది. ఇంకా బాధలు ఎక్కువైపోతున్నాయి. ఎందుకంటే ఆ చిప్స్ పోసారు, ఎక్కడ ఏ గోతులలో పడుతుందో తెలియదు. అనేక రకాల యాక్సిడెంట్లు కూడా అయినాయి, చాలా యాక్సిడెంట్లు అయినాయి. అయినా సరే ఇంత ఒక్క అధికారి కూడా పట్టించుకోవట్లేదు. ఆ ప్రెషర్లలో వస్తున్నాయి, వచ్చినా కానీ చలనం లేదు ఈ ప్రభుత్వాలకి. మెయిన్ ప్రజల పట్ల ఆ ఏంటంటే గెలిచిన దాకా ఒక మాట, గెలిచిన తర్వాత ఒకలాగా ఉన్నారండి.
మరి ప్రజాపాలన అని చెప్పేసి అసెంబ్లీలో కావచ్చు, బహిరంగ సభల్లో కావచ్చు, లేకపోతే ఆ విజయ ఉత్సవాలు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఈనాడు చేస్తున్న పరిస్థితులు కనపడుతున్నాయి. ప్రజాపాలన పైన మీ స్పష్టత ఏంటి?
ప్రజాపాలన అంటే ప్రజలకు మంచి చేస్తే పాలన యొక్క పాలన ప్రజాపాలన అనే దానికి అర్థం ఉంటుంది. ప్రజల్ని ఇబ్బంది పెట్టుకుంటా ప్రజాపాలన అంటే అర్థం ఏముందండి? అంటే వాళ్ళు పబ్బం గడుపుకోవడానికే తప్ప ఇందులో ప్రజాపాలన ఏ మాత్రం కూడా ఈ ప్రభుత్వాలకు సిద్ధశుద్ధి లేదు. ప్రజాపాలన పేర్లతోటి ఏం సాగుతుంది? పేరు హంగామా ఉంటే సరిపోయిందా? పని కావాలి కదా. ఇప్పుడు ఈ రోజులలో ఆటో మీద కానీ బస్సులలో కానీ ప్రతి ఒక్క డ్రైవర్లు కూడా గోల పెడతారు. అసలు ఈ రోడ్లలో రావాలంటే భయం అవుతుందండి, ఎప్పుడు ఏం జరిగిద్దని భయం అవుతుందని చెప్పేసి వాళ్ళే మొత్తుకుంటారు. దానికి తోడు డస్ట్ అలర్జీ, అవి కొత్త కొత్త రోగాలు తెచ్చుకోవడం అవుతుంది ప్యాసింజర్స్ కూడా. నేను దాదాపు ఇటువైపు ట్రావెలింగ్ చేస్తాను వర్క్ పర్పస్గా. అసలుకి కొన్ని కొన్ని వీడియోలు తీస్తున్నాను, నేను షేర్ చేస్తాను. కానీ పేపర్లల్లో, మీడియాలల్లో, సోషల్ మీడియాలో పంపించినా కానీ ఎవరు కూడా స్పందించిన దానికి ఇక నేను పెడితే మాత్రం ఏం స్పందిస్తారు?
మరి ఇదే విషయంలో ఈ రోడ్డుకు సంబంధించి ఇటు మినిస్టర్ సీతక్క గారు కావచ్చు, లేకపోతే భద్రాచలం నియోజకవర్గ మన తెల్లం వెంకట్రావు గారు కావచ్చు, ఆ ప్రజలు ఏ రోడ్డు మీద అయితే ప్రయాణిస్తున్నారో అదే రోడ్డులో ప్రయాణిస్తున్నారు కదా. మరి ఈ బాధలు ఆ నియోజకవర్గ ఎమ్మెల్యేకి తెలియదంటారా, లేకపోతే తెలిసినా తనకేమి పట్టలేదన్నట్టుగా ఉంటున్నారా, లేకపోతే కారులో ఏసీ కారులో అద్దాలు వేసుకెళ్ళడం వల్ల ప్రజా సమస్య, ప్రజలు ఆర్టీసీ బస్సులో ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు, ఎంత టైం వెయిట్ చేస్తున్నారు అనేది ఒక ఎమ్మెల్యేగా తెల్లం వెంకట్రావు గారు గ్రహించలేకపోతున్నారంటారు? అసలు దీనిపై మీ స్పందన?
మంచి మంచి ప్రశ్న అడిగారండి. వాళ్ళు ఏసీ కార్లలో పోవటం కాదు, ఆటోలలో బస్సులలో పోతే ఈ ప్రజల సమస్య ఏంటనేది తెలుస్తుంది. ఎందుకంటే వాళ్ళు ఇప్పుడు గెలిచిన దాకా ప్రజల ఓ సమస్యలు అని చెప్పేసి ఇదయ్యారు కదా. సీతక్క కానీ ఇటు తెల్ల వెంకట్రావు కానీ, తెల్ల వెంకట్రావు ప్రజల సమస్యలు తీరుతానని అక్కడ ఇక్కడ అకేషన్లకు పోయి చెప్పుకోవటం కాదు, ఆయన కార్లలో కాదు పోయేది, ఆటోలలో బస్సులలో జర్నీ చేయమనండి. అసలు ఎందుకంటే వీళ్ళు ఇప్పుడు ప్రజా సమస్యలు తీర్చినప్పుడు వీళ్ళు ఎందుకు అసెంబ్లీలోకి పోవటం? అది ఏదో గెలిచిన దాకా పబ్బం గడుపుకొని తర్వాత దాటేసే దాటేసినట్టు ఉన్నది ఈ ప్రభుత్వాల తీరు. వాళ్ళు ఎవరు కూడా ఈ ప్రజల పట్ల పూర్తిగా వాళ్ళైతే మాత్రం మంచి చేయట్లేదండి. ఎక్కడన్నా కానీ మరి ఇప్పటికైనా కానీ ఆ మేల్కొని ఇప్పుడు ఆ పెద్ద పెను ప్రమాదమే తప్పింది. ఎందుకంటే ఈ బ్రిడ్జ్ కూలిపోయి ఏదైనా ప్రాణ నష్టం జరిగితే చాలా దారుణమైన సంఘటన ఇది. ఏదో మా కుంగిపోయి ఎట్లా తేరుకున్నారు కాబట్టి ఇకనన్నా సత్వరం ఈ రోడ్డు బాగు చేసి ప్రజల్ని ఆ కష్టాల నుంచి ఆ ముందుకు మంచిగా తీసుకురావాలని చెప్పేసి కోరుకుంటాను ఈ ప్రభుత్వాల్ని. లేదా ఒకసారి బస్సులలో కానీ ఆటోలలో కానీ ప్రయాణించాలి. ఇప్పుడు సీతక్క అనే ఆమె గెలిచింది, ఆమె ఏదో అటు చూసుకుంటుంది. ఇక్కడ తెల్ల వెంకట్రావు మాత్రం అసలు గెలిచినా కానీ పట్టించుకునే తీరు లేదు.
వాహనాలు, కార్లు, ఆటోలు లాంటి పోవడానికి ఎలాంటి ఆటంకం లేదు. అయినప్పటికీ మేము ప్రత్యామ్నాయంగా డైవర్షన్ రోడ్డు ఈ త్రీ ఫోర్ డేస్లో ఏర్పాటు చేసి ట్రాఫిక్ అంతరాయం లేకుండా చేస్తాం. కానీ భారీ వాహనాలకు మాత్రం వాటి మీద అనుమతి ఉండదు. అలాగే కొత్త బ్రిడ్జి కోసం, కొత్త బ్రిడ్జి కాదు, కొత్త పాడైపోయిన బ్రిడ్జి కోసము రీకన్స్ట్రక్షన్ కోసము ఎస్టిమేట్ చేసి పంపిస్తాము. అది కూడా త్రీ ఫోర్ మంత్స్లో కంప్లీట్ చేయడానికి ప్రయత్నిస్తాము.
సార్, భద్రాద్రి కొత్తగూడెంకి సంబంధించి ఎఫ్డి లారీలు ఇక్కడి నుంచి ఇప్పుడు కూడా ఆ బ్రిడ్జి పైన ప్రయాణిస్తున్న పరిస్థితులు అయితే నెలకొన్నాయి. దీని పట్ల ఎలాంటి చర్యలు తీసుకున్నా అంటే ఆ ఎంటీ వెహికల్స్ కి ఓకేనా, ఎంటీ లారీలు తిరగచ్చా
ఎంటీ లాంటి తిరుగు తిరగొద్దని చెప్పాము.
సార్? ఇప్పటికి స్టిల్ తిరుగుతున్నాయి.
అన్నమాట.
ప్రయాణికులకు సంబంధించినటువంటి ఆర్టీసీ బస్సుని గవర్నమెంట్ ఆపగలుగుతుంది, కానీ అక్రమాలకు పాల్పడుతున్న ఇసుక భద్రాద్రి కొత్తగూడెంకి సంబంధించిన ఇసుక క్వారీ లారీలు మాత్రం ఆపలేకపోతుంది. ఇది పూర్తిగా అధికార ప్రభుత్వం వైఫల్యం అని చెప్పేసి ప్రయాణికులు ఆరోపిస్తున్నారు. దీనిపై మీ స్పందన ఏంటి సార్?
మాకు అలాంటి మాకు దాన్ని అలాంటి సమాచారం ఇస్తే నేను కూడా అక్కడ పోయి చూసి వచ్చాను. అన్నీ ఆగిపోయి ఉన్నాయి, వెనక్కి వెనక్కి వెళ్ళమని కూడా చెప్పడం జరిగింది.
ఏకనగూడెం దగ్గర ఈ రాళ్లవాగు బ్రిడ్జి కుంగిపోవడంతో స్కూల్ పిల్లలకు ఇబ్బంది అవుతుంది. దీన్ని తొందరగా పని పూర్తి చేస్తే బాగుంటుంది.
అధికారులు
అధికారులకు విజ్ఞప్తి.
వాళ్ళు ఎటన్నా ప్రయాణించాలంటే చాలా ఇబ్బందిగా ఉంది కాబట్టి వీలైనంత త్వరగా ఈ బ్రిడ్జిని పూర్తి చేయాలని.
ఇప్పుడు ఈ యాకనగూడెం గ్రామస్తులు కావచ్చు, విజయపూర్ కాలనీ గ్రామస్తులు కావచ్చు, ఏదైతే ఇటు వెంకటాపురం మండలం వచ్చేసి ఇరవై ఎనిమిది నుంచి ముప్పై కిలోమీటర్ల దాకా ఉంది, ఇటు చర్ల మండలం వచ్చేసి పది కిలోమీటర్లు ఉంది, పదిహేను కిలోమీటర్లు.
వెళ్ళాలి. పదిహేను పదిహేను అండి.
పూర్తిగా ఈ రెండు గ్రామస్తులు కూడా ఒక హాస్పిటల్ విషయంలో కావచ్చు, పిల్లల చదువు విషయంలో కావచ్చు, చర్ల మండలం మీద ఆధారపడి ఉన్నటువంటి పరిస్థితులు.
అవును,
మరి ఇలాంటి టైంలో ఈ బ్రిడ్జ్ ఇప్పుడు ప్రజెంట్ కాలినడకైతే నడు నడుస్తుంది.
నడుస్తాం.
మరి పూర్తిగా కుంగిపోతే, లేకపోతే రెండు మూడు రోజులు వర్షాలు పడితే ఈ బ్రిడ్జ్ కూలిపోతే ఇటు పిల్లల చదువులు కానీ, లేకపోతే ఇటు ఎమర్జెన్సీ అత్యవసర పరిస్థితి హాస్పిటల్ విషయంలో కావచ్చు, చాలా ఇబ్బంది, ఎలాంటి ఇబ్బందులు పడతారు మీరు?
మేము చాలా ఇబ్బంది పడుతున్నామండి. ఇట్లా రోడ్డు విషయం కానీ బ్రిడ్జి విషయంలో కానీ చాలా ఇబ్బందులు అయితే మాకు తొందరగా బ్రిడ్జి అమలు చేయగలరు ప్రభుత్వం. విజయపూర్ కాలనీ నుంచి వచ్చి చర్ల వెళ్ళే వెహికల్ అన్ని రాలేకపోతున్నాయి. హాస్పిటల్కి కానీ దేనికైనా వెళ్ళాలంటే మాకు ఇబ్బంది అవుతుంది. బ్రిడ్జి మాత్రం తొందరగా అమలు చేయగలరు.
ఏదైతే ములుగు జిల్లాలోని వెంకటాపురం మండలం ఏదైతే ఇటు ములుగు జిల్లాకి భద్రాద్రి కొత్తగూడానికి సంబంధించి సరిహద్దు ప్రాంతాలలో ఏదైతే రాళ్లవాగు అని పిలువబడుతున్నటువంటి ఒక బ్రిడ్జ్ ఇటీవల నిన్నటి కాలంలో అది కుంగడం జరిగింది. ఇదే విషయంలో అప్రమత్తమైనటువంటి స్థానికులు ఇటు మండల అధికారులకు సమాచారం అందించగా వెంటనే మండల అధికారుల నుంచి జిల్లా అధికారుల దాకా సమాచారం వెళ్ళడంతో జిల్లా అధికారుల ఆదేశాల మేరకు ఇటు సివిల్ డిపార్ట్మెంట్ కావచ్చు, రెవెన్యూ శాఖ కావచ్చు, లేకపోతే ఆర్అండ్బి వ్యవస్థ కావచ్చు, పూర్తిగా కూడా ఈ యొక్క సంఘటన స్థలాన్ని పూర్తిగా పరీక్షించి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ప్రజలకి ప్రయాణికులకు ఎటువంటి అవగాహన కల్పించాలనే క్రమంలో ఇప్పటికే పూర్తిగా కూడా ఏదైతే నిన్న జరిగినటువంటి సంఘటన తర్వాత పూర్తిగా కూడా ఎక్కడికెక్కడ కూడా ఆ బాల్గేట్లు వేసేసి మొత్తం అంతా కూడా ఎక్కడెక్కడ కూడా గేట్లు వేసేసి పూర్తిగా కూడా అటు ఇటు ఆ ప్రయాణికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా కూడా అధికారులు దగ్గరలో ఉండి దగ్గరగా ఉండి పూర్తిగా ప్రయాణికులకు మంచి చెడ్డలు చెప్పి దాటిస్తున్న పరిస్థితులు కనపడుతున్నాయి. పూర్తిగా సంఘటన స్థలంలో చూసుకున్నట్టయితే ఏదైతే ఇటు హెవీ వెహికల్స్ ఏదైతే ఉన్నాయో ఇటు ఇసుక లారీలు కావచ్చు, అలాగే ఆర్టీసీ ప్రయాణాన్ని కూడా ఈ Bhadrachalam to Venkatapuram road R T C వ్యవస్థ నిలిపివేసిన పరిస్థితులు అయితే కనపడుతున్నాయి. పూర్తిగా మనం సంఘటన స్థలంలో ఏదైతే రాళ్లవాగుగా పిలువబడుతున్నటువంటి ఈ బ్రిడ్జ్ ఏదైతే ఉందో ఆ పూర్తిగా కూడా చూడొచ్చు మనం. దీనికి సంబంధించి కింద బ్రిడ్జ్ స్లాబ్ బెడ్ కి సంబంధించి మూడు పిల్లర్స్ అయితే ఉన్నాయి. పూర్తిగా ఈ మూడు పిల్లర్స్ బెడ్ కూడా ఏదైతే మొత్తం కూడా కుంగిపోయి ఆ కాంక్రీట్ అంతా కూడా రాలి పెచ్చులు పెచ్చులుగా రాలిపోయి ఆ ఐరన్ కూడా బయటపడేటువంటి పరిస్థితులు అయితే మీకు సీకే న్యూస్ స్క్రీన్ మీద యథార్థంగా చూసుకునే పని చూడొచ్చు. అదే విధంగా ఏదైతే ఈ పిల్లర్స్ ఏదైతే ఉన్నాయో ఈ పిల్లర్స్ అన్ని కూడా పూర్తిగా ఈ పిల్లర్స్ అన్ని కూడా పూర్తిగా డ్యామేజ్ అయ్యి ఏదైతే అడ్డంగా ఉన్నటువంటి ఈ బ్రిడ్జ్ కింద అడ్డంగా ఉన్నటువంటి మూడు బెడ్ పిల్లర్స్ ఏవైతే ఉన్నాయో ఆ పిల్లర్స్ అన్ని కూడా ఆ కాంక్రీట్ అంతా కూడా పెచ్చులుగా రాలిపోయి మీకు ck news screen యథార్థ సంఘటనలు చూపించే ప్రయత్నం చేస్తుంది. అసలు బ్రిడ్జ్ ఇలా కుంగడానికి గల కారణాలు ఏంటి? వ్యాలిడిటీ లోపాలా లేకపోతే అధిక ఇసుక లారీ లోపాలా అనేది అధికారులు దీనిపై చర్చ చర్చించనున్నారు. ఆ పూర్తిగా మనకి స్థానికంగా సమా స్థానిక ప్రజలు చెబుతున్నటువంటి ఆరోపణలు ఏవైతే ఉన్నాయో అంటే పూర్తిగా కూడా బ్రిడ్జ్ కట్టినటువంటి వ్యాలిడిటీ సమయాన్ని ఆర్అండ్బి వ్యవస్థ ఆ దృష్టిలో పెట్టుకోకపోవడం వల్లే ఇలాంటి లోపం జరిగి ఉండవచ్చని, అంతేకాకుండా ఏదైతే ఇసుక క్వారీలు అధిక లోడ్లు ఎన్నో మార్లు ఇలాంటి విషయాల పట్ల అధిక లోడ్లు జరుగుతున్నటువంటి ఈ యొక్క లారీలను ఇటు చర్ల పిఎస్ కావచ్చు, ఇటు వెంకటాపురం పిఎస్ కావచ్చు, పూర్తిగా కూడా ఎక్కడికెక్కడ కూడా ఓవర్లోడ్ వెహికల్స్ అని ఎక్కడికెక్కడ కూడా చెక్ పెట్టి అరికడుతున్నప్పటికీ కూడా ఇంకా దొంగ మార్గంలో ఎవరైతే ఈ అక్రమార్కులు ఎవరైతే ఉన్నారో వీళ్ళంతా కూడా ఈ ఇసుక లారీలు ఓవర్లోడ్ వేయడం వల్ల కూడా ఈ ఇలాంటి ప్రమాదం సంభవించింది అయితే ఇక్కడ స్థానికులు చెప్తున్న పరిస్థితులు అయితే కనపడుతున్నాయి. ఏదైతే ఆ ఈ రాళ్లవాగు కారణంగా రాకపోకలు నిలిచిపోయాయి పూర్తిగా. ఆ ఏదైతే ఇటు వెంకటాపురం మండలానికి కావచ్చు, లేకపోతే చర్ల మండలానికి కావచ్చు, ఇటు యాకన్నగూడెం, ఎదిర, ఆలుబాక, కొండాపురం ఎన్ని చిన్న ఏరియాలు ఏదైతే ఉన్నాయో పూర్తిగా కూడా పదిహేను కిలోమీటర్లు పదిహేను కిలోమీటర్లు ఉన్నటువంటి చర్ల మండలానికి పూర్తిగా వీళ్ళు నిత్యావసర పరిస్థితుల కోసం వెళ్తూ ఉంటారు. అదే విషయంలో ఏదైతే ఇటు వెంకటాపురం మండలం వచ్చేసి యాకన్నగూడెం గ్రామం నుంచి వెంకటాపురం మండలం వచ్చేసి ఇరవై ఎనిమిది నుంచి ముప్పై ఐదు కిలోమీటర్ల దాకా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అయితే ఏదైనా అత్యవసర ఎమర్జెన్సీ పర్పస్ ఇటు యాకన్నగూడెం గ్రామస్తులు కావచ్చు, ఇటు విజయపురి కాలనీ గ్రామస్తులు కావచ్చు, అందుబాటులో ఉన్నటువంటి పదిహేను కిలోమీటర్లు అందుబాటులో ఉన్నటువంటి చర్ల మండలానికి అయితే వీళ్ళు వెళ్ళాల్సిన అవసరం ఉంటుంది. మరి అధికారులు ఇప్పటిదాకా కూడా ఈ సంఘటన జరిగి ఇరవై నాలుగు గంటలు అవుతున్నప్పటికీ కూడా ఇప్పుడు దాకా ఎందుకు స్పందించలేదు, ఎందుకు ఉన్నతాధికారులు ఇక్కడికి రాలేదు? ఆర్అండ్బి శాఖ అధికారులు వచ్చి కేవలం తాత్కాలికంగా తనిఖీలు చేసి వెళ్ళిపోయారు తప్ప ప్రజలకి ఎటువంటి స్పష్టత కల్పించలేదు. మరి ఎమర్జెన్సీ విషయంలో యాకన్నగూడెం విజయపురి కాలనీకి సంబంధించిన వాళ్ళు అసలే అంతంత మాత్రం ఉన్నటువంటి రోడ్ల విషయంలో ప్రాణాలు కోల్పోయే పరిస్థితుల్లో భయాందోళనలో ఉన్నారు. దయచేసి ఇలాంటి విషయాలని జిల్లా అధికారులు కావచ్చు, ఆర్అండ్బి శాఖ అధికారులు కావచ్చు, వెంటనే ఈ కుంగిపోయినటువంటి రాళ్లవాగు బ్రిడ్జ్ ఏదైతే ఉందో దీన్ని పూర్తిగా నిర్మూలన చేసి సైడ్ డైవర్షన్ ఇచ్చి ఇక్కడి స్థానికులకు ఆ, అనేక ఎమర్జెన్సీ విషయాలకు కూడా గవర్నమెంట్ అందుబాటులో ఉండే ప్రయత్నం.